బాలు మీనాల్ని విడదీద్దామని, వాళ్ళకు ముందు పిల్లలు పుట్టకూడదని ప్రభావతి వేసిన ప్లాన్ అట్ర ఫ్లాప్ అయిపోయింది. బాలు ఏమో వెళ్ళిపోయాడు మీనా దగ్గరికి. అలా ఎలా వెళ్తాడు? అదేమన్నా ప్యాలెసా? నేను వాళ్ళిద్దరిని విడదీద్దాం అనుకుంటే ఆ పూలపిల్ల దగ్గరికి వెళ్ళిపోయాడే వీడు అనుకుంటూ ముందు ఆ పార్వతమ్మకి బుద్ధి చెప్పాలి అని మీనా వాళ్ళ అమ్మకి ఫోన్ చేస్తుంది. నీకు కొంచెమైనా బుద్ధి ఉందా? ఆషాఢమనే కదా దూరం చేసింది, ఎలా రాణిస్తావు నువ్వు అంటూ పెద్ద పెద్దగా కేకలు వేస్తుంది. ఆమెమో భయపడిపోతూ ఉంటే ఇక మీనా తీసుకొని వచ్చింది ఆయన, ఉన్నది ఆయన, ఆయనకి ఫోన్ చేసి మాట్లాడుకోండి, మమ్మల్ని ఏం అనొద్దు అని చెప్పని ఫోన్ పెట్టేస్తుంది. ఇక్కడ ఇంకొక ట్విస్ట్ ఏంటి అంటే మీనా ఒక్కటే మేడ మీద పడుకోంది అని గజ ఆనందంగా వెళ్తాడు. ఒక్కసారిగా బెడ్షీట్ తీస్తే అందులో బాలు ఉంటాడు. బాలు హాయ్ అని చెప్తూ ఉంటే నువ్వా అన్నట్టుగా షాక్ అయిపోతాడు గజ. ఈరోజు నా చేతిలో చచ్చావరా, ఎప్పుడు దొరుకుతావా అని అనుకున్నాను అంటూ గజ బాలుని అంటూ ఉంటే అవునా రారా చూసుకుందాం అని బాలు పిలుస్తాడు. ఇక అక్కడ పెద్ద ఫైటే జరుగుతుంది. ఇక శివ నిద్రలేసి వచ్చేసరికి పెద్ద గొడవ జరుగుతూ ఉంటుంది. బాలుని పట్టుకొని వాళ్ళు కొడుతూ ఉంటారు. ఒక్కసారిగా భయపడిపోయి అక్క బావని గజ మనుషులు కొట్టేస్తున్నారు అని చెప్పగానే ఉలిక్కిపడి లేసేస్తుంది మీనా. భయపడిపోతుంది, ఏం జరుగుతుందో ఏంటో ఈ గొడవ ఏంటో అన్నట్టుగా హడావిడిగా పరుగు పరుగున బాలు దగ్గరికి వెళ్ళిపోతుంది మీనా.